అంటే ఇప్పటికే కర్రెగుట్టల ప్రాంతంలో కూడా ఇప్పుడు పోయే పరిస్థితి లేదు. మరొక పక్క నల్లమల్ల కూడా ఆల్మోస్ట్ కూంబింగ్ చేస్తా ఉన్నారు, రెగ్యులర్ గా వెళ్తా ఉన్నారు. నిన్నటికి నిన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా అడపదడప ఎక్కడో దగ్గర ఉందాం అనుకుంటే కూడా అక్కడ కూడా ఇప్పుడు ఉండే పరిస్థితి లేదు. కానీ వీరి మనుగడ ఇంకెక్కడ ఉండబోతుంది అనేటువంటి ప్రశ్న.
మనుగడ అయితేను ఇప్పుడు మనుగడ పూర్తిగా లేకుండా
అంటే ఇక్కడ టెక్నాలజీని అనుకూలంగా చేసుకొని అన్ని స్థావరాలను కూడా ఈవెన్ ఇప్పుడు మీరు మొన్న మాట్లాడినట్టు డ్రోన్లు పెట్టి కూడా ఎక్కడ ఉన్నా కూడా పట్టుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడ్డది టెక్నాలజీ ద్వారా.
అవును.
ఈ పరిస్థితుల్లో మనుగడ ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది ప్రశ్న.
చాలా ఈ 10-20 సంవత్సరాల లోపల చాలా ఎలక్ట్రానిక్ యుగం ఇది. అంటే ఈ టెక్నాలజీ అనేది ఏందో గతంలో ఉన్నట్టు ఆయుధాలు కావవి. అవి ఎలక్ట్రానిక్ అంటే అంటే ఇప్పుడు వాళ్ళు ఒక ఇంటెలిజెన్స్ కూడా ఏంటంటే డ్రోన్ల ద్వారా కనిపెట్టగలిగే పరిస్థితులు అవి పెరిగినాయి. తర్వాత అత్యాధునికమైన ఆయుధాలు కూడా చాలా అత్యాధునికమైన ఆయుధాలు అవి. కాబట్టి మొత్తం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఎక్కడున్నా కానీ పసిగట్టగలిగే పరిస్థితులు ఉన్నప్పుడు అంటే ఈ సాయుధ పోరాటం అనేది ఇవాళ భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా దాదాపు సాయుధ పోరాటాలు తగ్గిపోయినాయి మొత్తంగా ప్రపంచంలో కూడా. అంటే ఇవాళ ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం కూడా ఏంటంటే ఇజ్రాయెల్ చాలా ఆధునికమైంది. అది ఆధునిక యుద్ధం ముంగట పాలస్తీనా వాళ్ళు చాలా సరే వాళ్ళకు కొన్ని రాజ్యాల మద్దతు ఉన్నది, వాస్తవంగా పాలస్తీనా పోరాటానికి. ఆ మద్దతు మూలంగా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ వాళ్ళ పోరాటం ఉంది. కానీ ప్రపంచంలో ఎక్కడ కూడా ఇవాళ సాయుధ పోరాటాలు కూడా ఒక మనగలిగి ముందుకు పోయి విజయవంతమయ్యే పరిస్థితులు కూడా ఇవాళ లేవు.